కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించిన అప్డేట్. నెల్లూరులో స్వస్థలాలకు చేరాయి మృతదేహాలు. కర్నూలు బస్సు ప్రమాదంలో నలుగురు చనిపోయారు. అగ్నికి ఆహుతైనాడు రమేష్ కుటుంబ సభ్యులు. ప్రత్యేక అంబులెన్స్లో గొల్లవారిపాలెంకి మృతదేహాల్ని తరలించారు. మృతదేహాల్ని చూసి బంధువులు, స్థానికులు విషాదంలో మునిగిపోయారు. మృతులు రమేష్, భార్య అనూష, పిల్లలు శశాంక్, మన్హిత ఉన్నారు. రేపు కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించనున్నారు.
నీకు ఫోన్ చేసి చెప్పించిన.
కర్నూలు బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన అందరూ చనిపోయారని మనం మాట్లాడాం కదా. వాళ్ళ మృతదేహాలు వాళ్ళ స్వస్థలానికి చేరాయి. ఆ దృశ్యాలే మీరు చూస్తున్నారు. ఆ బస్సు ప్రమాదంలో నలుగురు చనిపోయారు. వాళ్ళ పేర్లు మనం చూస్తే రమేష్, భార్య అనూష, పిల్లలు శశాంక్, మన్హిత. మృతదేహాల్ని బంధువులకి అప్పగించారు. రేపు కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. చక్కగా వెళ్లి క్షేమంగా తిరిగొస్తారు అని భావించారు. కానీ ఎప్పటికీ తిరిగిరాని లోకాలకి వాళ్ళు చేరుకున్నారు. దీంతో స్థానికులు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళు, బంధువులు, కుటుంబ సభ్యులు రోదిస్తున్నారు.
ఆడికంటే బాగా అని చెప్పుకుంటున్నా నీకు ఫోన్ చేసి చెప్పించిన.